నిర్వహించాలని ఆ మధ్యలో ఒక తేదీ నిర్ణయించారు, పదిహేనవ తేదీ అని. ఆ రోజు వీలు కాలేదు, ఇరవై ఐదవ తేదీ అని నాతో కూర్చున్నప్పుడు ఆలోచన చేసి ఇరవై మూడు నాడు అయిపోతుంది అరుణాచలంలో, ఇరవై నాలుగు నాడు వస్తాము, ఇరవై ఐదు నాడు పెట్టుకుందామంటే ఆ ప్రకారంగా ఆయన అందరికీ ఫోన్లు చేసి చెప్పడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ఎత్ర గీతా విచారశ్చ పఠనం పాఠనం శృతం అన్నాడు. ఎక్కడ భగవద్గీత చదవబడుతుందో, చదివించే వాళ్ళు ఉంటారో, పఠనం పఠనం చేసేవాళ్ళు, పాఠనం చదివించేవాళ్ళు. ఎవరు చదివిస్తున్నారు మనల్ని? సత్యయ్య గారు అన్నట్టు లెక్క. చదవడానికి అవకాశం ఇచ్చింది ఆయన కదా. పఠనం పాఠనం శృతం. కొంతమందికి యజమానులం కాకపోవచ్చు, భగవద్గీతను చదవను రాకపోవచ్చు, కార్యక్రమంలో పాల్గొంటారు, వారిని శృతము అంటారు. వినడానికి వచ్చారు అంటే నేను కర్తను ఈ కార్యక్రమానికి అని అనుకునేటువంటి వాడు కారయిత, ప్రేరక, అనుమోదక. ప్రతి కార్యక్రమం నలుగురు ఉంటారట. కర్త అంటేనేమో ఇది నేను బాధ్యత వహించి నా ఇంట్లో భగవద్గీత పారాయణం చేస్తున్నా, అతిథులందరినీ పిలుచుకున్నా, ఇది నా కార్యము అని దానికోసం పోరాడేటువంటి వ్యక్తులు ఉంటారు. ప్రయత్నం చేసే వాళ్ళంతా కర్తలు అవుతారు. కారయిత అంటే చేయించేవాడు, ప్రేరక చేస్తే బాగుంటుంది అని అందరూ పారాయణం చేసి ఆయన ఆశీర్వదించడం అంతా కూడా ప్రేరక కిందకి వస్తుంది. అనుమోదక, అతను రాలేకపోయిండు, ఆరోగ్యం బాగాలేదు, కానీ కార్యక్రమం చాలా బాగా సత్య అని చెప్తే కూడా ఆ యజమాని సంతోషపడతాడు, అనుమోదక అంటారు. ఈ రకంగా కర్త, కారయిత, ప్రేరక, అనుమోదక నలుగురు ఉంటారు ఒక కార్యక్రమం వెనకాల. అయితే అందరినీ ఆదరించేవాడు ఎవరు? పరమాత్మ. అంటే పరమాత్మ అనుగ్రహం ద్వారానే మనం విజయాన్ని సాధించగలుగుతాం అనేది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. కాబట్టి జీవితంలో ఎవరు ఎదగాలన్నా లేక ఎదిగేటట్టుగా ఇతరులను ప్రోత్సహించాలన్నా అదంతా భగవద్ అనుగ్రహం నుంచే అవుతుందే తప్ప మానవ మాత్రంగా నేను చేస్తే అవుతుంది అని గర్వపడడం అనేది కూడదు. ఆ భావన లేకుండా మనమంతా కిషన్ ప్రభు ధర్మ ప్రచార సమితి ద్వారా మరి వందల మంది కార్యకర్తలను తయారు చేసుకుని ఈ మధ్యలోనే గీతా జయంతి మహోత్సవాలు మూడు చోట్ల జరిగాయి. ఎడ్చల్రా, కాకునూరు, తొమ్మిది రేకుల తొమ్మిది రేకుల్లో నలభై నాలుగు మంది దంపతుల చేత దివ్యంగా భవ్యంగా కార్యక్రమం జరిగింది. హనుమాన్ చాలీసా జరిగింది, భజన పోటీలు జరిగినాయి రాత్రిపూట. ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి అని అంటే సమైక్యంగా పనిచేయడం వల్లనే సుసాధ్యమవుతున్నదని మనం అర్థం చేసుకుందాం, ముందుకు సాగుదాం. ఇప్పుడు మన మన యుగంధర్ రెడ్డి గారు గౌరవాధ్యక్షులు, వారు ఒక ఐదు నిమిషాలు మాట్లాడతారు.
హరి వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సర్వవ్యాపకమైన పరమాత్మకు అచంచలమైన భక్తి విశ్వాసములతో ప్రణమిల్లుతూ పూజ్యపాదులు శంకరయ్య గారు, పీఠాధిపతులు, అదేవిధంగా సభాధ్యక్షులు మహేశ్వర్ గారు, కార్యనిర్వాహకులు సత్తయ్య గౌడ్ గారు, ఇక్కడికి వచ్చిన భక్త మహాశయులందరూ కూడా నమస్కరిస్తూ మాతృమూర్తులకు.